ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో ఒకటవ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే ఒకటవ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువు గారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా మనం ఇప్పుడు మేషరాశి వారికి గురుగ్రహ రాశి మార్పు ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. గురువు ఈ రాశి వారికి భాగ్యాధిపతిగా యోగకారకుడు, శుభుడు. ఈయన మేషరాశికి రెండవ స్థానంలో శుభ సంచారం చేస్తున్నాడు. పైగా శుక్రక్షేత్రంలో ఈయన సంచారము. శుక్రుడు అంటే భోగభాగ్యాలకు సంపదలకు నెలవు, వాహనకారకుడు కూడాను.
వృషభ రాశిలో సంచారం సాగిస్తున్న ఈ గురువు యొక్క శుభదృష్టి షష్ఠ, అష్టమ, దశమ స్థానాలపై కూడా పడుతున్నది. ఈ గురువుగారి దృష్టి ఎక్కడ పడితే అక్కడ మంచి అభివృద్ధి. ఇక రెండవ స్థాన సంచారము అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, బంధుమిత్రులు, మాట తీరు, ఇన్ని విషయాలన్నీ ఉన్న ఈ స్థానంలో భాగ్య వ్యయాధిపతి అయిన గురు సంచారము శుభయోగాలను ఇస్తుంది. ఈ రాశి వారికి ధనాదాయం బాగుంటుంది. కుటుంబంలో మంచి అదృష్టం కలిసి రావడము, ధన సంపద పెరుగుదల ఉంటుంది. పెట్టుబడుల్లో అధిక లాభం కలుగుతుంది. తండ్రి గారితో సత్సంబంధాలు, వారి వల్ల ధనప్రాప్తి, కుటుంబంలో ఇతరత్రా మీ మాటకు విలువ, గౌరవం పెరగడము, మీ మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకోవడము, మీ పనులు విజయవంతంగా సాధించుకోవడం చేస్తారు. కుటుంబ సభ్యులతో అనుబంధము, ఆత్మీయత చక్కగా ఉంటాయి. ఇక యోగకారకుడైన గురువు శుభదృష్టి షష్ఠ స్థానంపై పడటం వల్ల ఎవరైనా ఇంతకుముందు అనారోగ్యంతో ఉంటే గనక ఇప్పుడు వారు అనారోగ్యం నుండి చక్కగా కోలుకుంటారు. ఆరోగ్యం బాగుంటుంది. మీరు అప్పులు కూడా తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన అప్పులు వసూలవడము జరుగుతుంది. ఇక ఇంతకు పూర్వం మీ పట్ల శత్రుభావంతో ఉన్నవారు, మీకు వ్యతిరేకులు కూడా ఇప్పుడు మీ పట్ల స్నేహభావంతో ఉంటారు. వారిలో వ్యతిరేకత, ఈర్ష్య, దురాలోచనలు నశిస్తాయి. మీకు సపోర్ట్ చేస్తారు. ఇక అష్టమ స్థానంపై గురుదృష్టి కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. లిటిగేషన్స్ నుంచి బయటపడతారు. రీసెర్చ్ రంగాల్లో రాణిస్తారు. కొత్త విద్యలపై ఆసక్తి ఉంటుంది. ఆధ్యాత్మిక భావాలు పెంపొందుతాయి. దశమంపై గురుదృష్టి వల్ల నిజానికి ఇది మకర రాశి, ఈ రాశి గురువుగారికి నీచ అయినా కూడా దృష్టి విషయంలో మాత్రం అభివృద్ధినే ఇస్తాడు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో రాణిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. దానికోసం మీరు గట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా సఫలీకృతులవుతారు. ఇక గురువుగారు వ్యయాధిపతి కదా, ద్వితీయ స్థాన సంచారం ఎలా అంటే నిజమే, ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులు మీ స్థిరాస్తుల పెంపుదలకు, విలువైన వస్తువాహనాలు, బంగారము కొనడానికి డబ్బు ఖర్చు చేస్తారు. ఒక విధంగా ఇది సంతోషకరమైన విషయమే. మొత్తం మీద శుక్రక్షేత్రంలో ధన వ్యయాధిపతి అయిన గురువుగారి సంచారము శుభయోగాలనిస్తుంది ఈ మేషరాశి వారికి. ఆరవ స్థానంలో కేతువు, లాభస్థానంలో శని కూడా యోగదాయక ఫలితాలు ఇస్తున్నాడు ఈ రాశి వారికి. అయితే గురుమౌఢ్యం ఉన్నప్పుడు మే మూడవ తేదీ నుండి జూన్ మూడవ తేదీ వరకు గురుమౌఢ్యం ఉన్నది. గురుమౌఢ్యం అంటే ఏమీ లేదండి. గురువు ఉన్న స్థానానికి సూర్యుడు అతి దగ్గరగా వచ్చినప్పుడు సూర్యుని ప్రకాశానికి గురువు అస్తంగతుడవుతాడు. అప్పుడు గురువు కాస్త శక్తివిహీనుడవుతాడు. ఇది గురుమౌఢ్యం అంటే.
ఇలా గురుమౌఢ్యం ఉన్నప్పుడు, గురువు వక్రీకరించినప్పుడు ఈ సంవత్సరము తొమ్మిదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటవ తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు వక్రీకరించబోతున్నాడు. ఈ అస్తంగత సమయంలో అంటే గురుమౌఢ్య సమయంలో వక్రీకరించిన సమయంలో మాత్రం మీరు తగిన ఎఫర్ట్స్తో ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ సమయంలో గురుగ్రహ స్తోత్రపారాయణ చేయడము, దక్షిణామూర్తి స్తోత్రపారాయణ చేయడము, విష్ణు సహస్రనామ స్తోత్రపారాయణ చేయడం మంచిది. అదేవిధంగా గురువారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. తల్లిదండ్రులకు, గురువులకు, గురు సమానులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా చేసినట్టయితే గురుబలం పెరిగి మీకు మేలు జరుగుతుంది. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ సబ్స్క్రైబర్లకు ఒక సదవకాశము. మీరు వీడియోను లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్లో పెడితే మొదటగా వచ్చిన వంద కామెంట్లలో లక్కీ డిప్ తీసి ఒకరికి ఆరోగ్యము, ఉద్యోగము, విద్య ఇలాంటి ఏదైనా ఒక సమస్యకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. మన సబ్స్క్రైబర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.